వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, బాగున్నారా? దేవుని కృప మీకు తోడైంది, ఆయన మిమ్మల్ని నడిపించును గాక. కొన్నిసార్లు మీ చుట్టుపక్కల మీరు నివసిస్తున్న ప్రాంతంలో మీకు తెలిసిన వారి కుటుంబాల్లో కొన్ని మాటలు మీరు వింటున్నప్పుడు, ఆ అపాయములు ఆపదలలో వారు చిక్కుకున్నప్పుడు కొన్ని వింటున్నప్పుడు దేవుని బిడ్డలారా, మీలో కూడా భయం కలుగుతూ ఉండొచ్చు. అయ్యో, ఇది సంభవించిందే, అది నా ఇంటి వరకు, నా కుటుంబంలో కూడా నాకు కూడా జరుగుతుందేమో అని కొన్నిసార్లు బాధపడవచ్చు, కొన్నిసార్లు ఆలోచన చేస్తూ ఉండొచ్చు. కానీ దేవుని బిడ్డలారా, భక్తిహీనులకు, దేవుని ఎరగని వారకు జరిగినట్లుగా దేవుని బిడ్డలకు అలా జరగదు. ఎందుకంటే ఆయన తన బిడ్డల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ ఉంటాడు. అందుకే కీర్తనలు 91:7 వాక్యం సెలవిస్తుంది, నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినా నీకు అపాయము రాదు. చూసారా? అంటే 1000 మంది పడిపోయినా కూడా 10,000 మంది కూలినా నీ చుట్టుపక్కన నువ్వు చూస్తున్న పరిస్థితులు, అంటే కూలిపోయిన అనుభవాలు, అంటే తెగుళ్ళు, రోగాలు, వ్యాధులు ఇలాంటివి వారిని చుట్టాయి. ఇక అవి మనల్ని కూడా తాకుతాయేమో, మన కుటుంబంలోని కూడా వస్తాదేమో, అది మనల్ని కూడా ఏలుతాదేమో అని నువ్వు భయపడొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే వారు కూలిపోతారు, వారు పడిపోతారు, కానీ దేవుడు అంటున్నాడు అలాంటివి మీకు సంభవించవు. ఎందుకంటే మహోన్నతుని నువ్వు ఆశ్రయించావు గనుక ఆయన రెక్కల నీడలో నువ్వు దాచబడుతున్నావు, నీ కుటుంబం కాపాడబడుతుంది గనుక వేరే వాళ్ళు కూలిపోయినట్లుగా పడిపోయినట్లుగా నీ జీవితంలో నీ కుటుంబంలో ఆపద అపాయము సంభవింపదు. ఎందుకంటే ఆయన రెక్కల నీడలో నీకు ఆశ్రయము కలుగుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, కొన్ని దుర్వార్తలు విన్నప్పుడు, కొన్ని మాటలు విన్నప్పుడు, కొంతమంది గురించి మీరు విన్నప్పుడు భయంకరమైన వ్యాధులు వాళ్ళని వారిలో ఉన్నాయి, వారు బాధలు ఉన్నారు, అలాంటివి సంభవిస్తావేమో, ఇవి జరుగుతాయేమో అని భయపడకండి. ఎందుకంటే వారు భక్తిహీనులు, వారు దేవుని ఆశ్రయించిన వారు కాదు. నీవు దేవుని ఆశ్రయించావు, ఆయన నీడలో నీవు ఉన్నావు గనుక ఏ ఆపద, ఏ అపాయం కూడా నీకు, నీ గుడారానికి సమీపించదు. కాబట్టి ప్రభువుని నమ్మి ఈ మాటలు విశ్వసించి ప్రభుని స్తుతించండి. మీ జీవితాల్లో, మీ కుటుంబంలో ఆయన ఆశ్చర్య కార్యాలు జరిగించబోతున్నాడు. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, మీకు వందనాలు. అవునయ్యా, భక్తిహీనులకు ఎన్నో ఆపదలు, అపాయాలు సంభవిస్తాయి. కానీ అయ్యా, నీ బిడ్డలు నిన్ను ఆశ్రయించిన వారిని నీవు నీ రెక్కలతో కప్పేవాడు కనుక నాయన, ఎంతమంది బిడ్డలు ఈ మాటలు నమ్ముతూ వాటన్నిటినీ అయ్యా ఈరోజు విడిచిపెట్టి విశ్వాసముతో నాయన నీ మాటను నమ్ముతుండగా వారి జీవితాల్లో, వారి కుటుంబంలో నాయన ఆశ్చర్య కార్యాలు జరుగునుగాక నాయన. నిశ్చయంగా అపాయం ఏమీ రాకుండా అయ్యా ఇదిగో నీ బిడ్డలను మీరు కాపాడబోతున్నారు. అందరిని బట్టి మీకు స్తోత్రం. విన్న మాటలు నాయన నీ బిడ్డల హృదయాల్లో భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.